అందరికీ నమస్కారం అండి. ఈరోజు దమ్మవళం శ్రీనివాసరావు గారు రచించిన మరపురాని అసూయ అనే కథ గురించి తెలుసుకుందాము. ఆ రోజు శనివారం కావటంతో తీరిగ్గా బద్ధకంగా నిద్రలేచి 11ంటికి ఆఫీస్కి వెళ్ళాను. లేట్ అయిందేమని నన్ను అడిగేవాళ్ళెవరూ లేరు. ఎందుకంటే అది మా సొంత కంపెనీ. నాన్న పోయాక మా వ్యాపారాలన్నీ నేనే చూసుకుంటున్నాను. ఆఫీసులో నా గదిలో ఏసీ వేసుకుని దర్జాగా కాలు మీద కాలేసుకుని ఇంటర్నెట్లో తాజా వార్తలు చూస్తున్నాను. నిజానికి శనివారాలు నాకు పెద్దగా పనుండదు, రాకపోయినా పర్లేదు. అరగంట పైన గడిచాక ఎవరో తలుపు తట్టడంతో తలెత్తి చూశాను. లేడీ సెక్రటరీ లోపలికొచ్చి, సార్ మీకోసం ఎవరో వచ్చారు అని ఆ వచ్చిన మనిషి విజిటింగ్ కార్డు నా చేతికిచ్చింది. ఎవరినీ ఆ టైంలో రమ్మని చెప్పలేదు. కొద్దిగా ఆశ్చర్యపోతూ చూశాను. ఆశ్చర్యం రెట్టింపైంది. వచ్చింది కమల్, నా చిన్ననాటి స్నేహితుడు. కాదు కాదు, శత్రువు. కొంచెం పనిలో ఉన్నాను, అరగంట తర్వాత పిలుస్తాను, వెయిట్ చేయమను. కాఫీ లాంటివి ఏమీ అవసరం లేదు, మంచినీళ్ళు కావాలేమో చూడు చెప్పాను సెక్రటరీకి. ఆమె వెళ్ళిపోయాక కూర్చున్న చోటు నుంచి లేచి నిలబడి విశాలంగా ఉన్న నా గదిలో పచార్లు చేస్తూ గడిపాను. ఎందుకు వచ్చుంటారు? అప్పు కోసమా? అంతే అయింటుంది. వాడి పరిస్థితి బొత్తిగా బాలేదని విన్నాను. గతంలో నన్ను సహాయం అడిగినప్పుడు కనీసం నా వల్ల కాదని కూడా చెప్పలేదు. అయినా ఎందుకు వచ్చాడు? కమల్ నేను ఒకే కాలేజీలో కలిసి చదువుకున్నాము. మాది మొదటి నుంచి సంపన్నుల కుటుంబము. వాడి చిన్నతనమంతా కటిక పేదరికంతో దుర్భరంగా గడిచింది. నాతో ఎందులోనూ వాడు సరితూగలేడు. నా పాకెట్ మనీ అంత ఉండేది కాదు కమల్ తండ్రి ఆదాయము. కానీ అదేంటో కానీ వాడెప్పుడూ స్వచ్ఛమైన చిరునవ్వుతో అసంతృప్తి అన్న పదానికి అర్థం తెలియని మనిషిలా ఉండేవాడు. తనకు లేని దానిని గురించి అస్సలు ఆలోచించేవాడు కాదు. వాడు ఒకళ్ళ గురించి చెడుగా మాట్లాడటం నేనెప్పుడూ చూడలేదు. ఎప్పుడూ ఎవరికీ సాయం చేద్దామా అని ఎదురుచూసేవాడు. దీనికి తోడు విపరీతమైన జాలిగుండేవాడిది. తన దగ్గరున్న అతి కొద్ది మొత్తం కూడా లేని వాళ్లకు ఇచ్చేసేవాడు. డబ్బులో పుట్టి పెరిగిన ఈ లక్షణాలేవి నాలో లేవు. ఇలాంటి మీద నాకు పెద్దగా నమ్మకం కూడా లేదు. కాలేజీలో నా స్నేహితులంతా నా హోదా అంతస్తు చూసి నేను పెట్టే ఖర్చు కోసం నా చుట్టూ తిరుగుతుంటే వాడు మాత్రం నా దగ్గరే కాదు, ఎవరి దగ్గర ఏదీ ఆశించేవాడు కాదు. నిజాయితీగా నాతో స్నేహం చేసేవాడు. మొదట్లో వాడో విచిత్రమైన మనిషిలా అనిపించినా వాడి చెరగని చిరునవ్వు, చెదరని ఆనందం చూస్తే నాకు ఒళ్ళు మండిపోయి క్రమంగా భరించలేని అసూయగా మారింది. అన్నీ ఉన్నా నాకెప్పుడూ అలాంటి తృప్తి, ఆనందం ఏ విషయంలోనూ కలగలేదు. వాడికి ఎప్పుడైనా మార్కులు తక్కువగా వచ్చినా, ఏదైనా ఆటలో ఓడిపోయినా, లేక ఆ లెక్చరర్ వాడిని తిట్టినా నాకు సంబరంగా అనిపించేది. అలాంటివి నా విషయంలో జరిగినప్పుడు మాత్రం వాడి ముఖంలో బాధ కనిపించేది. అది చూసి నాకు మరింత కసిగా అనిపించేది, వాడికి నాలా అసూయ బాధ లేదని.
వాడే నన్ను చూసి అసూయపడాల్సింది పోయి నాకు వాడి మీద అసూయ కలిగేలా చేస్తున్న వాడి మీద నాకు పీకల దాకా ద్వేషం ఉండేది. అయితే ఎప్పుడూ బయటికి ప్రదర్శించేవాణ్ణి కాదు, లోలోపలే రగిలిపోయేవాణ్ణి. ఎక్కడా బయటపడకుండా వాడికి కుదిరిన చోటల్లా నష్టం కలిగించేవాణ్ణి. వాడి గురించి లేనిపోనివి కల్పించి ఇతరుల దగ్గర చెడుగా మాట్లాడేవాణ్ణి. నా మిగతా స్నేహితులు వాడిని ఎగతాళి చేసేలా ప్రోత్సహించేవాడిని. ఇవన్నీ చేస్తుంటే నాకు ఊరటగా అనిపించేది. నేను చేసేది తప్పేమో అని అప్పుడప్పుడు అనిపించినా పట్టించుకునేవాణ్ణి కాదు. ఒకసారి మటుకు కమల్ వల్ల నాకు చాలా దుఃఖం కలిగింది. అత్యంత బాధాకరమైన ఆ సంఘటన నుంచి తేరుకోవటం ఇప్పటికీ నా వల్ల కాలేదు. అసలు జరిగినది ఏంటంటే, ఊళ్ళో ఎక్కడో ఒక కొత్త రకం జూదం మొదలుపెట్టారని చెబితే అదాటుగా వెళ్ళి 3000 పైనే పోగొట్టుకున్నాను. మనసంతా పాడైంది. ఆ రోజుల్లో అది చాలా పెద్ద మొత్తము. అక్కడితే ఆగిపోతే బావుండేది. మరుసటి రోజు మళ్ళీ వెళ్ళాను అక్కడికి. ఈసారి ఒంటరిగా కాకుండా కమలని కూడా తీసుకెళ్లాను. బలవంతంగా. నాకు క్రితం రోజు బాగా డబ్బొచ్చిందని అబద్ధం చెప్పి వాడితో కూడా డబ్బులు పెట్టించి ఆడించాను. అదే నేను చేసిన తప్పు. వాడు పెట్టిన 50 రూపాయలకు 1000 రూపాయలు సంపాదించాడు. ఆ వచ్చింది మళ్ళీ పోయే అవకాశం కూడా లేకుండా ఇంకొకసారెప్పుడూ అక్కడికి రానని తెగేసి చెప్పాడు. వాడికి అన్యాయంగా నా వల్ల కలిగిన ఆ లాభము నన్ను దాదాపు పిచ్చివాణ్ణి చేసింది. ఇప్పటికీ ఆ రోజు జరిగింది గుర్తొచ్చినప్పుడల్లా మనసునెవరో నిప్పంటించినట్టుగా బాధ కలుగుతుంది. వయసు పెరిగి కొంత మెచ్యూరిటీ వచ్చినా కమల మీద ఎందుకో అసూయ అలాగే ఉండిపోయింది. చదువు పూర్తయ్యాక నేను మా సొంత వ్యాపారంలో స్థిరపడితే వాడు ఆర్కిటెక్చర్ చదివి ఇళ్లకు ఆఫీసులకు ఇంటీరియర్స్ మొదలైనవి చేసి పెట్టి వ్యాపారం పెట్టుకున్నాడు. తేలిగ్గా చేయగలిగి కూడా ఎప్పుడూ వాడికి చిన్నపాటి సాయం కూడా చేయలేదు. గత కొన్నేళ్లుగా వాడి వ్యాపారం సరిగా లేక అప్పుల్లో కూరుకుపోయాడని తెలిసాక వాడిని పలకరించడం కూడా మానుకున్నాను. చాలాసార్లు వాడు ఫోన్ చేస్తే బిజీగా ఉన్నానని చెప్పి తిరిగి చేయలేదు. చివరిసారిగా వాడితో మాట్లాడి 3 సంవత్సరాలయ్యింది. మళ్ళీ ఇన్నాళ్లకు నన్ను వెతుక్కుంటూ నేరుగా ఆఫీసుకొచ్చాడు. వాడి దుస్థితి గురించి ఏం చెప్తాడో సరదాగా విందామనుకుని వాడిని లోపలికి పంపమని సెక్రటరీకి చెప్పాను. జుట్టు తెల్లబడి మాసిన గడ్డంతో సాదాసీదా బట్టలు వేసుకుని దిగులుగా కనిపిస్తాడని ఊహించుకున్న నేను ఆశ్చర్యానికి లోనయ్యాను. నీటుగా డ్రెస్ చేసుకుని చక్కగా ఫిట్గా ఉన్నాడు కమల్. నాకంటే 10 ఏళ్ల చిన్నవాడిలా కనిపిస్తున్నాడు. అవే కల్మషం లేని కళ్ళు, మొహం మీద నేను ద్వేషించే అదే చిరునవ్వు. 45 ఏళ్లకే నా జుట్టు బాగా తెల్లబడ్డది. పొట్ట పెరిగి మొహం కూడా ముదిరిపోయింది. ఒరిజినల్ ఆధార్ కార్డు చూపిస్తే కానీ మా ఇద్దరిది ఒకే వయసు అంటే ఎవరూ నమ్మరు. ఏరా బాగున్నావా ఆప్యాయంగా అడిగాడు కమల్. ఇద్దరం చెరో సోఫాలో ఎదురెదురుగా కూర్చున్నాము. ఫైన్, నువ్వెలా ఉన్నావు? నీ అప్పులెలా ఉన్నాయి? అడిగాను కసిగా. బావున్నాను, అప్పులు కూడా బానే ఉన్నాయి నవ్వుతూ జవాబిచ్చాడు. తరువాత కొద్దిసేపు వాడికున్న ఆర్థిక సమస్యలన్నీ వివరంగా చెప్పాడు. ఇంకో 2-3 నెలల్లో దివాలా తీసే పరిస్థితి. ఇల్లు ఆస్తులు అన్నీ అమ్మేసుకున్నాడు. కుదిరినంత వరకు నిజాయితీగా అప్పులు తీర్చాలనే చూస్తున్నాడు.
తన భవిష్యత్తు గురించి పట్టించుకోకుండా ఇంకొక కోటి రూపాయలు ఉంటే అప్పులన్నీ తీరి సున్నాగా మిగులుతాడు. అంటే అనుకోకుండా నీకు కోటి రూపాయలు లాటరీలో తగిలినా నీ అప్పులే తీరుతాయి కానీ పైసా కూడా మిగలదు, అంతేనా? పకపకా నవ్వుతూ అడిగాను. అవునరా, అందుకే లాటరీ టికెట్ కూడా కొనలేదు నవ్వుతూనే చెప్పాడు కమల్. అలాంటి దివాలా తీసిన స్థితిలో కూడా వాడు స్థిరంగా నవ్వుతూ మాట్లాడడం చూసి ఆశ్చర్యపోలేదు, అసూయపడ్డాను. ఎప్పటిలాగే నేను అలాంటి దిక్కుమాలిన స్థితిలో ఉండి ఉంటే చావు తప్ప వేరే దారి లేదనుకొని చచ్చే ధైర్యం ఎలాగూ లేక దిగులుతో కృషించిపోయేవాణ్ణేమో. ఇంతకు నన్నేం చేయమంటావో చెప్పు ఆసక్తి కనబరుస్తూ అడిగాను. ఏ డబ్బో అడిగితే కుదరటం చెప్పడం తేలిక. విజేత ఇండస్ట్రీస్ అనే ఒక క్లయింట్ దగ్గర నుంచి నాకు 10 లక్షల దాకా రావాలి. నా పరిస్థితి అర్థమై ఇవ్వగలిగి కూడా ఎగ్గొడుతున్నారు. వాళ్ళు మీ కంపెనీకి రెగ్యులర్గా మెటీరియల్ సప్లై చేస్తారట. నువ్వు నా బాకీ విషయంలో కల్పించుకొని మీరు విజేతకిచ్చే దాంట్లో కొంత శాతం నాకిచ్చి వారి ఖాతాలో జమేసుకుంటారని ఒక చిన్న కాంట్రాక్ట్ రాయించుకుంటే నాకు చాలా సహాయం అవుతుంది. మీది పెద్ద కంపెనీ కాబట్టి వారు కుదరదని చెప్పే అవకాశమే లేదు. ఆ వచ్చే డబ్బుతో చిన్న ఆర్డర్స్ ఏదైనా తీసుకుని నేను మళ్ళీ వ్యాపారంలో నెమ్మదిగా పుంజుకునే అవకాశం ఉంది. మొత్తం సావధానంగా విన్నాను. వాడు వివరంగా రాసుకొచ్చిన కాగితం కూడా పరిశీలించాను. వాడు అడిగింది చేయటం పెద్ద కష్టమేం కాదు, కానీ చేసే ఉద్దేశమే లేదు. సరేలేరా, నువ్వు చెప్పిన దాంట్లో కొన్ని లీగల్ సమస్యలు ఉన్నాయి. మా ఆడిటర్తో కూడా మాట్లాడి ఏం చెయ్యాలో చూస్తాను అని చెప్పి లేచి నిలబడ్డాను. ఇక నువ్వు వెళ్ళవచ్చు అన్నట్లు. వాడు లేచి thanks చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతలో ఏదో గుర్తొచ్చి వాణ్ణి వెనక్కు పిలిచాను. ఈ మధ్య ఆఫీస్ సర్దుతుంటే మా నాన్నకు ఎవరో ఎప్పుడో ఇచ్చిన ఒక పాత ఇంగ్లీష్ పుస్తకం దొరికింది. దాని పేరు the problem of the rupee. ఎకనామిక్స్కు సంబంధించిన పుస్తకం అది. అట్ట కూడా ఊడిపోవటానికి సిద్ధంగా ఉంది. నాకు పుస్తకాల మీద ఏమాత్రం అభిరుచి లేదు. పారేయటానికి మనసొప్పక అలా నా గదిలోనే ఉంచేశాను. కమల్ వెనక్కి వచ్చాక ఆ పుస్తకం వాడి చేతిలో పెట్టి, నీకో చిన్న బహుమతి, దీన్ని చదివాక నీ డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయేమో ఎగతాళిగా అన్నాను సరదాగా అన్నట్లు. కేవలం ఎగతాళి చేయటానికే ఆ పుస్తకం ఇచ్చాను. ఆ క్షణం నాకు తెలియదు నేను చేసిన పని జీవితంలో మర్చిపోలేని అనుభవాన్ని ఊహించని విధంగా నాకు ఇవ్వబోతుందని. కమల్ పుస్తకాల పురుగన్న విషయం గుర్తొచ్చింది వాడి స్పందన చూశాక. పుస్తకాన్ని ఆసక్తిగా తీసుకొని అట్ట తిప్పి మొదటి పేజీలో పెద్ద అక్షరాలతో రాసున్న దాని పరిచయవాక్యం బయటికి చదివాడు. ఆ తరువాత అన్నాడు ఉత్సాహంగా, ఈ పుస్తకం రాసి 100 ఏళ్లవుతుంది. దీని గురించి తెలుసుకున్నాక అర్జెంటుగా పూర్తి చేయాలని ఉంది. అసలు ఇలాంటిది ఒకటి ఉందనే నాకు తెలియదు. చాలా thanks. జాలిగా చూశాను వాడివైపు. నేను వాడి మొహం మీదే కించపరిచేలా మాట్లాడినా పట్టించుకోకుండా కేవలం చదవటానికో మంచి పుస్తకం దొరికిందని సంబరపడ్డాడు. కమల్ నన్ను కలిసి వెళ్ళి 2 నెలలవుతుంది. వాడు నన్ను అడిగిన సహాయం గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. మధ్యలో 2-3 సార్లు ఫోన్ చేస్తే ఎప్పట్లాగే కట్ చేసి తిరిగి చేయలేదు. ఈ పాటికి దివాలా తీసి అప్పుల వాళ్లతో దెబ్బలు కూడా తినుంటాడు అనుకున్నాను సరదాగా. సరిగ్గా నేను వాడి గురించి అలా ఆలోచిస్తుండగా ఫోను మోగింది.
చూస్తే కమల్. టైం చూశాను, రాత్రి 9. ఈ టైంలో ఎందుకు చేశాడో, అప్పుల వాళ్ళేమైనా నిజంగా గొడవ చేస్తున్నారేమో. ఫోను మళ్ళీ మోగింది. ఒకసారి కాదు, కనీసం 10 సార్లు చేశాడు. వరుసగా ఎప్పుడూ అన్నిసార్లు చేయలేదు. ఏదైనా ఎమర్జెన్సీనా? పోలీస్ కేసు ఏమైనా అయిందా? ఫోన్ ఎత్తాలా వద్దా అని కాసేపు ఆలోచించాను. చివరకు పోనీ ఒకసారి మాట్లాడదాం అని అనుకుంటుండగా ఫోన్ మోగటం ఆగిపోయింది. తిరిగి చేద్దామని అనుకుని మళ్ళీ ఏముందులే అని చేయకుండా వదిలేశాను. అదే నేను చేసిన మంచి పని. ఆ రాత్రి మామూలుగా పడుకొని నిద్రపోగలిగాను. మర్నాడు ఉదయం 9ంటికి ఆఫీస్కి చేరుకొని టేబుల్ మీదున్న న్యూస్ పేపర్ చదివాను రోజులాగే. మొదటి పేజీలో మొదటి వార్త చదువుతూనే షాక్ తగిలినట్లే భరించలేక పేపరంతా కసిగా ఉండచుట్టి డస్ట్బిన్లో పడేశాను. మెదడు మొద్దుబారినట్లయింది. 10 నిమిషాల తర్వాత ఫోన్ కమల్ నుంచి. వెంటనే ఎత్తి మాట్లాడాను. సరిగ్గా 2 నిమిషాల్లో విషయం చెప్పి పెట్టేశాడు. ఆ తర్వాత కొద్దిసేపు ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. చిత్తరువులా ఉండిపోయాను. కాసేపటికి కొద్దిగా తేరుకున్నాను. పని మీద ఏమాత్రం ధ్యాస కుదరటం లేదు. ఫోన్ ఆఫ్ చేసేశాను. సెక్రటరీకి కూడా చెప్పాను ఎవరినీ లోపలికి రావద్దని. జరిగింది తెలిసిన దగ్గర నుంచి మనసులో ఏదో తుఫాను చెలరేగినట్లుగా బాధ. అనుభవిస్తే కానీ అర్థం కాని ఏతన. కాసేపు గదిలో పచార్లు చేశాను. పిచ్చెక్కినట్టుగా అనిపించి మళ్ళీ కుర్చీలో కూలబడ్డాను. కాళ్ల దగ్గర ఉన్న డస్ట్బిన్ వైపు వెళ్ళింది చూపు. ఉండ చుట్టి పడేసిన న్యూస్ పేపర్ కనిపించింది. అసలు జరిగినదంతా నిజమా లేక భ్రమా? వంగి డస్ట్బిన్లో నుంచి న్యూస్ పేపర్ తీసుకుని టేబుల్ మీద పెట్టాను. వణుకుతున్న చేతులతో దాన్ని సరిచేసి మొదటి పేజీలోని వార్తను మళ్ళీ చదివాను. రాత్రికి రాత్రే కోటీశ్వరుడిగా మారిన తెలుగువాడు, కౌన్ బనేగా కరోడాపతి కార్యక్రమంలో 7 కోట్లు గెలుచుకున్న కమల్. అక్షరాలు అల్లుకుపోయినట్లుగా కమల్ ఫోటో మసకమసకగా కనిపించాక అర్థమైంది కంటి నిండా నీళ్లున్నాయని. చేత్తో తుడుచుకున్నాను. భరించలేని నిస్సత్తువ అనిపించింది. కమల్ కేబీసీలో పాల్గొని 7 కోట్ల రూపాయలు గెలుచుకున్నాడు. అది చెప్పటానికే రాత్రి అన్నిసార్లు ఫోన్ చేశాడు. అన్ని న్యూస్ పేపర్లలో, టీవీ ఛానల్స్లో ఇదే ప్రముఖ వార్త. వాడి పేరు మారుమోగిపోతుంది. ఎక్కడ చూసినా వాడి ఫోటోలు, ఇంటర్వ్యూలే. కేబీసీలో చివరివాడైన 7 కోట్ల జాక్పాట్ ప్రశ్నకు జవాబు చెప్పటం మామూలు విషయం కాదు. దానికి ఎంతో గుండె నిబ్బరము, జవాబు మీద అనువంత కూడా అనుమానం లేని గట్టి నమ్మకం ఉండాలి. తప్పుగా చెబితే అప్పటిదాకా గెలుచుకున్న కోటి రూపాయలు పోయినట్లే. పైగా ఏ లైఫ్ లైన్ వాడటానికి వీల్లేదు, సొంతంగా చెప్పాల్సిందే. ఈ కారణాల వల్ల కోటి రూపాయలు చాలనుకొని జాక్పాట్ ప్రశ్నకు జవాబు చెప్పకుండా వెళ్ళిపోయేవారే ఎక్కువ. అయితే ఏ జంకు లేకుండా చివరి ప్రశ్నకు కూడా కమల్ సరైన జవాబు చెప్పి చరిత్ర సృష్టించాడు. అందుకు కారణం నేనే. అవును, ఇదే నాకు వాడు ఫోన్లో చెప్పిన విషయము. ఆటలో కమల్కు 7 కోట్ల రూపాయలు సంపాదించి పెట్టిన చివరి ప్రశ్న 1923లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన ఏ థీసిస్కు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ వారు ఆయనకు డాక్టరేట్ ఇచ్చారు. వాడు తడుముకోకుండా చెప్పిన సరైన జవాబు the problem of the rupee. నేను ఆ రోజు కమలను ఎగతాళి చేస్తూ ఇచ్చిన పుస్తకం అదే. వాడు ఆ రోజు బయటికి చదివి వినిపించిన పరిచయ వాక్యంలోనే ఈ డాక్టరేట్ విషయం సంవత్సరంతో సహా ఉంది. కేవలం నా వల్లే వాడు రాత్రికి రాత్రి కోటీశ్వరుడిగా మారాడు. నేను వాడిని వెనక్కు పిలిచి మరీ ఆ రోజు ఆ పుస్తకం ఇవ్వకుంటే వాడు కేవలం ₹1 కోటి మాత్రమే గెలుచుకొని మొత్తం అంతా అప్పుల వాళ్ళకి ఇచ్చుకునేవాడేమో. ఇప్పుడు వాడి జీవితమే మారిపోయింది, నా జీవితం కూడా. అసూయ ఎంతటి హానికరమో అర్థమయ్యాక ఇంకెప్పుడూ ఎవరి మీద అసూయ కలగకుండా ఉండటానికి శాయశక్తులా ప్రయత్నించసాగాను. ఈ రకంగా కమల వల్ల నాకు మంచి జరిగినా, నా వల్ల వాడికి జరిగిన మంచి గుర్తొచ్చినప్పుడల్లా మనసులో ఏర్పడే ప్రకంపనలను నియంత్రించటం మటుకు ఇప్పటికీ నా వల్ల కాలేదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.